హలో ఫ్రెండ్స్, రీసెంట్ గా ఓటీటీలో రిలీజ్ అయిన బ్లింక్ movie గురించి చిన్న షార్ట్ రివ్యూ. ఇది ఒక కన్నడ movie. దీంట్లో హీరోగా దీక్షిత్ శెట్టి యాక్ట్ చేశాడు. ఇక movie విషయానికి వస్తే ఇది ఒక సైంటిఫిక్ ఫిక్షన్ movie. మనం సాధారణంగా కనురెప్పలు వాలుస్తూ ఉంటాం, కానీ ఈ సినిమాలో హీరో రెప్ప వాల్చకుండా కాసేపు అలాగే ఉండగలడు. ఇతనికి ఉన్న ఈ శక్తి తనకు శాపంగా ఎలా మారిందో తెలుసుకోవాలంటే ఈ movie చూడాల్సిందే. హీరో మంచి ఎడిటర్ గా సెటిల్ కావాలనుకుంటాడు. అయితే అనుకోకుండా హీరో జీవితంలోకి సడన్ గా ఒక క్యారెక్టర్ అడుగు పెడతాడు. అక్కడి నుంచి కథ మొత్తం మలుపు తిరుగుతుంది. మీ నాన్న ఎలా చనిపోయాడో తెలుసా? మీ నాన్న బతికించుకోవాలంటే నువ్వు గతంలోకి వెళ్ళాలని ఆ క్యారెక్టర్ అంటాడు. అసలు ఇంతకీ హీరో నాన్నను బతికించుకుంటాడా? ఇంతకీ ఆ క్యారెక్టర్ ఎవరు? సడన్ గా కథ 1996లోకి వెళ్తుంది. అక్కడ కొన్ని క్యారెక్టర్స్ పరిచయం అవుతాయి. వాళ్ళకి హీరోకి సంబంధం ఏంటి? ఇలా సినిమా మొత్తం అనేక ట్విస్టులు ఉంటాయి. కథలో ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే హీరో యాక్టింగ్, టైం ట్రావెల్ చేసినప్పుడు గతంలో చూపించే కొన్ని సన్నివేశాలు న్యాచురల్ గా ఉండడం, కథలో వచ్చే ఊహించని ట్విస్టులు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ప్రైమ్ లో రిలీజ్ అయిన movie తెలుగు లాంగ్వేజ్ లో లేకపోవడం, రొటీన్ కమర్షియల్ కి భిన్నంగా ఉండటంతో కొన్నిసార్లు ప్రేక్షకుడు బోర్ ఫీల్ అవడం, కథ మెయిన్ ట్విస్టులకు వచ్చే వరకు చాలా లాగ్ ఉండటం, ఇంకా కథలో పాత్రలు తక్కువగా ఉండడంతో ప్రేక్షకుడు మొనటానికి ఫీల్ అవుతాడు. ఓవరాల్ గా science fiction, time travel, thriller సినిమాలు.